హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం వాహనమిత్రకు సంబంధించి ప్రీవియస్గా వీడియో అయితే చేసుకున్నాం కదండి. ఈ వీడియోలో వర్క్ ఫ్లో గురించి, డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి, ఎలా ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి. ఇప్పుడు ఏదైతే మనం ఎలా చెప్పుకున్నామంటే 23-24 అకాడమిక్ ఇయర్లో ఎవరైతే వాహనమిత్ర కింద 10,000 అనేది బెనిఫిట్ పొందున్నారో, ఈ బెనిఫిట్ పొందిన ప్రతి ఒక్క పేరు కూడా యథావిధిగా వెరిఫికేషన్ ప్రక్రియ కోసం డిఫాల్ట్గా లిస్ట్ అనేది ప్రీ పాపులర్ డేటా ఇస్తారని చెప్పుకున్నాము. ఎవరికైతే 23-24 కాకుండా ఆ తర్వాత ఎవరైతే కొత్తగా ఆటోలు కానీ, మ్యాక్సీ క్యాబ్ కానీ, లేదంటే ఎల్లో బోర్డ్ కార్డ్స్ కానీ ఎవరైనా కొనుక్కున్నారో వీళ్ళు ఫ్రెష్ అప్లికేషన్ కింద పెట్టుకోవడానికి అవకాశం అనేది ప్రభుత్వం కల్పిస్తుంది. దీని యొక్క వర్క్ ఫ్లో కూడా ఆల్రెడీ మనకి ఇచ్చారు, ఒకటి ఒకటి స్టార్ట్ అవుతుంది అలాగని చెప్పి మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఏదైతే ప్రీ పాపులర్ డేటా ఉందో 23-24 అకాడమిక్ ఇయర్లో ఎవరైతే వాహనమిత్ర కింద 10,000 తీసుకుని ఉన్నారో వీరికి సంబంధించిన డేటా అంతా కూడా సచివాలయం సంబంధించి GSWS NBM పోర్టల్లో ఈ డేటా అనేది రిఫ్లెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఎక్సెల్లో ఈ డేటా అనేది పొందుపరచడం జరిగింది. ఎంతమంది అయితే బెనిఫిషరీస్ ఉన్నారో ఆ బెనిఫిషరీస్ అందరి డేటా కూడా with auto number, driving licence, పేర్లతో సహా ఇవ్వడం అయితే జరిగిందండి. విలేజ్లో అయితే ward education data process secretary వారి లాగిన్లో, అర్బన్కి వచ్చేటప్పటికి ward welfare and development secretary గారి లాగిన్లో ఈ డేటా అనేది పొందుపరిచారండి. దీని యొక్క మెయిన్ మోటో ఏంటంటే టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఏదైతే ఫ్రెష్ అప్లికేషన్స్ అప్లై చేసుకున్నప్పుడు అలాగే ఈ వెరిఫికేషన్ రెండు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, వర్క్ లోడ్ అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ముందుగానే ఈ ఏదైతే ప్రీవియస్ ఇయర్లో బెనిఫిట్ పొందినారో వాళ్ళ డేటా ఇచ్చి వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకొని ఫైల్ అనేది రెడీ చేసుకొని ఉంచుకుంటే 17వ తారీఖున ఓల్డ్ ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో ఇవి వెరిఫై చేసుకోవడానికి, అట్ the same time కొత్తగా ఎవరైతే వచ్చున్నారో ఈ అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి 17వ తారీఖున ఆప్షన్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పారండి. 17వ తారీఖు నుంచి మనకి 3 రోజులు అనేది దీనికి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది. 22వ తారీఖున కలెక్టర్ గారి లెవెల్లో కూడా అప్రూవల్స్ అన్నీ అవుతాయి. 24వ తారీఖున మనకి ఫైనల్ ఎలిజిబుల్ డేటా అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఎవరైతే మనకి అక్టోబర్ 1వ తారీఖున దీనికి సంబంధించి నిధులు అనేవి జమ కాబడతాయండి. దీనికి సంబంధించి చాలామంది ఏమని అడుగుతున్నారంటే 23-24 అకాడమిక్ ఇయర్లో మన మీ పేరు మీద ఆటో కానీ, లేదంటే మ్యాక్సీ క్యాబ్ కానీ, ఎల్లో బోర్డు కారు కానీ ఉండి ఉంటాయి ఒక వేరే ఏవైనా. ఈ మధ్యకాలంలో మీరు దాన్ని అమ్మేసుకోవచ్చు, వేరే వాళ్ళకి అమ్మేసుకోవచ్చు, మళ్ళీ మీరు కొత్తది కొనుక్కోవచ్చు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇంకోటి వేరే ఏదైనా కొనుక్కోవచ్చు. ఇక్కడ ఏదైతే 23-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించి సేమ్ ప్రీవియస్గా ఏదైతే ఆటో నెంబర్ ఉందో ఆటో నెంబర్తో ఆటోతో ఆ పేర్లతోనే ఆ డీటెయిల్స్ రావడం జరిగింది కదండి. వాటికి మనం పేరు మార్చుకోవడానికి అవకాశం ఇస్తారా లేదా అని అడుగుతున్నారు. 100% ఇస్తారండి. మనం ఈ వెరిఫికేషన్లో ఏదైతే నెంబర్తో రాబడిందో ఈ నెంబర్ని మనం ఆల్రెడీ సోల్డ్ అవుట్, అదే అమ్మేశారని చెప్పేసి మనం క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసిన తర్వాత మీరు ఏదైతే కొత్తగా కొనుక్కున్నారో ఆ కొత్తగా కొనుక్కునే ఫ్రెష్ అప్లికేషన్ కింద రిజిస్టర్ చేయడానికి అవకాశం ఇస్తారండి. ప్రీవియస్గా వాహనమిత్ర ఇలాంటి చాలా జరిగాయి. ఆ సంవత్సర కాలంలో వెహికల్ అమ్ముకోవడం చేయడం, కొత్తవి తీసుకోవడం ఇలాంటివి జరుగుతాయి కదా. అలాంటప్పుడు కొత్త రిజిస్ట్రేషన్తో వచ్చిన వెహికల్స్ మనం మళ్ళీ అగైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఇస్తారని మీరు దానికి సంబంధించి ఎవరు భయపడవలసిన అవసరం అయితే లేదు. మరీ ముఖ్యంగా మీరు అందరూ కూడా ఇవ్వవలసిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉన్నాయి అంటే మాత్రం ఏదైతే ఆర్సీ ఉందో రిజిస్టర్డ్ సర్టిఫికేట్.
ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే pollution certificate, rice card, Aadhaar card, caste income. ఇక్కడ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చేటప్పటికి మ్యాండేటరీ కాదండి. కాకపోతే ఈ వాహనమిత్ర స్కీమ్కి సంబంధించి ఆల్రెడీ ఎవరైతే బెనిఫిట్ పొందున్నారో వీళ్ళందరి దగ్గర కూడా గ్రామ వార్డు సచివాలయం నుంచి తీసుకున్న సర్టిఫికేట్స్ ఉండి ఉంటాయి కాబట్టి ఆ సర్టిఫికేట్స్ మీరు ప్రొవైడ్ చేస్తే సరిపోద్దండి. ఇది ఆప్షనల్ అండి, మ్యాండేటరీ అయితే కాదు. కాకపోతే అందరి దగ్గర ఉండి ఉంటాయి కాబట్టి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. లేదంటే రీఇష్యూయన్స్లో మనం అదే CGC నెంబర్తో మనం కొత్త సర్టిఫికేట్ కూడా తీసుకోవడానికి సచివాలయంలో అవకాశం ఉంది. 40, 40, 80 రూపాయలతో మీరు ఈ రెండు సర్టిఫికేట్లు తీసుకోవచ్చు. ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్కి వచ్చేటప్పటికి ప్రభుత్వం నుంచి అందించి ఏ స్కీమ్కైనా సరే మనం ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదండి. రైస్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్. మీకు రైస్ కార్డు ఉన్నది అంటే మాత్రం బీపీఎల్ కింద వస్తారు. బీపీఎల్ కింద ఉన్నారంటే మీరు ప్రభుత్వం వారు ఇచ్చే ప్రతి స్కీమ్కి కూడా మీరు అర్హులని అర్థం అండి. కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు ఎవరు ఆలోచించొద్దు. క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రం ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఉంటే ఇవ్వండి, లేదంటే ఆప్షనల్ అండి. తర్వాత మనకి మిగిలిన పారామీటర్స్ అన్ని మీకు తెలిసినవే. వ్యాలిడేషన్కి వెళ్తే వ్యాలిడేషన్లో అన్నీ ప్రాపర్గా ఉన్నాయో లేదో చూసుకోండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ 300 యూనిట్స్ కానీ, తర్వాత అర్బన్ ప్రాపర్టీ కానీ ఇలాంటివి ఏవైనా చూసుకోండి. ఇక్కడ శానిటరీ వర్కర్స్, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎగ్జామ్షన్ అయితే ఉంటుందండి. ఇందులో ప్రాబ్లం వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది ఆల్రెడీ డేటా ఇచ్చున్నారు. ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. మీకు సంబంధించిన సచివాలయంలో మీ పేర్లు ఉన్నాయో లేదో కన్ఫర్మ్ చేసుకోండి. వెరిఫికేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకోండి. ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఇవ్వగలిగితే వాళ్ళు అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత క్లోజ్ చేసుకునే మనకి చాలా సులభతరం అవుతుంది. ఓకేనండి. అలాగే మీది అకౌంట్ అనేది NPCI link అయి ఉందో లేదో కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. దానికి సంబంధించి లింక్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనండి. Fresh application at the same time verification కూడా మనకి బుధవారం నాడు 17వ తారీఖున ఎనేబుల్ చేస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.